హాయ్ అండి, welcome to Ravuri's kitchen. మార్కెట్లో ఎటు చూసినా కూడా సీతాఫలాలు దర్శనమిస్తున్నాయండి.
ఈ దివాళీకి స్పెషల్గా సీతాఫల్ బాస్మతి ఖీర్ చేసుకుందాం పదండి.
అంతేకాదండి, సీతాఫలంలో ఉండే విటమిన్ సి మన ఇమ్యూనిటీ బూస్ట్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా బాస్మతి రైస్ని ఒక గంట వాటర్లో వేసి నానబెట్టాలి. ఇక్కడ నేను ముప్పై గ్రాముల బాస్మతి రైస్ అర లీటర్ పాలకు గాను తీసుకున్నాను. ఇప్పుడు స్పూన్తో సీతాఫలంలో ఉన్న గుజ్జుని ఒక చాపర్లో వేసుకోండి. మిక్సీలో వేయకూడదు, మిక్సీలో గింజలు కూడా గ్రైండ్ అయిపోతాయి. చూడండి, చక్కగా గింజలు సపరేట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ గింజలు తీసేసి గుజ్జుని ఒక గిన్నెలో వేయండి. ముందుగా మనం నానబెట్టిన బాస్మతి రైస్ని ఇలా వడకట్టి రైస్ని మిక్సీ గిన్నెలో వేసి రవ్వలాగా మిక్సీ పట్టండి. చూడండి, ఇలా రవ్వలాగా ఉండాలి బాస్మతి రైస్. ఇప్పుడు ఒక అర లీటర్ పాలని గిన్నెలో పోసుకొని మరిగించండి. ఇలా మరుగుతున్న పాలల్లో రైస్ రవ్వను కూడా వేసుకొని ఉడికించండి. రైస్ రవ్వ వేసుకోగానే వెంటనే కలిపేయాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా రైస్ ఉడికేటప్పుడే మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. చూడండి, ఉడికిపోయింది రవ్వ. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేయండి. షుగర్ కలిసాక కాస్త చిక్కపడే వరకు తిప్పండి. చూడండి, ఇలా తిక్కగా ఉండాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలపండి. అలాగే యాలకుల పొడి వేసి కలిపి నానబెట్టిన బాదంని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. ఇప్పుడు ఒక నిమిషం కలిపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు ఉంచేయండి. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి సీతాఫల్ గుజ్జుని కలిపితే మన Seetaphal basmati rice kheer ready. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe my channel Ravuri's kitchen.